దుగ్గిరాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో friends welfare association convener Tadibena Ramaswamy Yadav ఆధ్వర్యంలో సోమవారం ఫ్లోరెన్స్ నైటింగేల్ జయంతోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాల వేసి కొవ్వొత్తి వెలిగించి నివాళులు అర్పించారు. తదుపరి నర్సుల చేత ప్రతిజ్ఞ చేయించారు. దుగ్గిరాల, ఈమని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో పనిచేస్తున్న సేవామూర్తులైన 5 నర్సులకు ఉత్తమ నర్సు పురస్కారం అందించి శాలువా జ్ఞాపికలతో సన్మానించారు. అనంతరం వచ్చిన అతిథులకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు తాడిబోయిన రామస్వామి యాదవ్, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, కొంగర జోగేంద్ర, జెట్టి బాలరాజు, దోస్త్ అధ్యక్షుడు Mikkilineni Gandhi, Kondapaneni Ravi, friends welfare association సభ్యులు షేక్ సుభాని, నల్లనూకల వెంకటేశ్వరరావు, కుర్ర నాగయ్య, రాధాకృష్ణ యాదవ్, హనుమాన్, జంపాల నరేంద్రనాథ్, చుండూరు ఉమామహేశ్వరరావు, తాడిబోయిన శ్రీధర్, వైద్యులు ఎండి అబ్దుల్ రెహమాన్, సి ఇందిరా, ఆరోగ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ దుగ్గిరాల వారిచే ఫ్లారెన్స్ నైటింగేల్ జయంతోత్సవాన్ని పురస్కరించుకొని ఉత్తమ సేవలు అందిస్తున్నటువంటి సేవామూర్తులైన నర్సులకు పురస్కారాలు ప్రదానం చేయడం జరిగింది. ఏదైతే ఫ్లారెన్స్ నైటింగేల్ యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మానవ సేవే మాధవ సేవగా భావించి రోగులకి మెరుగైన సేవలు అందిస్తున్నటువంటి సేవామూర్తులు ఏమని పిహెచ్సి నుంచి ఇద్దరు, అలాగే దుగ్గిరాల పిహెచ్సి నుంచి ముగ్గురికి, మొత్తం ఐదుగురికి సేవామూర్తులకి ఫ్లారెన్స్ నైటింగేల్ పురస్కార ప్రదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మన హాస్పిటల్ వైద్యులు అబ్దుల్ రెహమాన్ గారు, ఇందిరా గారు, పుర ప్రముఖులు కృష్ణప్రసాద్ గారు, జోగేంద్ర ప్రసాద్ గారు, జట్టి బాలరాజు గారు, చుండూరు ఉమామహేశ్వరరావు గారు, అలాగే రాధాకృష్ణ గారు, రవి గారు, నరేంద్ర ప్రసాద్ గారు, అలాగే గాంధీ గారు, జట్టి బాలరాజు గారు, వీళ్ళందరూ కూడా పుర ప్రముఖులు అందరూ హాజరై ఈ యొక్క కార్యక్రమంలో వారి యొక్క అమూల్య హస్తాలతోటి ఈ నర్సులకు సత్కారం చేయడం జరిగింది. మరి మానవ సేవే మాధవ సేవగా భావించి ఫ్లారెన్స్ నైటింగేల్ తన జీవితాంతం కూడా హాస్పిటల్స్లో పరిసరాల పరిశుభ్రతకు, అలాగే మెరుగైన వసతులకు ప్రాధాన్యతనిచ్చి ఒక సంపన్న కుటుంబంలో పుట్టి 20 మన ఇటలీలో మానవ సేవే మాధవ సేవగా భావించి మానవులకు సేవ చేయటానికి నర్సింగ్ వృత్తే సరైన వృత్తి అని చెప్పి భావించి ఆవిడ ఈ వృత్తిని చేపట్టి ఆవిడ ప్రప్రథంగా నర్సులకి ట్రైనింగ్కి notes on hospitals, notes on nursing అని చెప్పి 2 పుస్తకాలు రాయటం జరిగింది. అలాగే 100 పేపర్స్ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రచురించడం జరిగింది. కల్పించడానికి జీవితాంతం కృషి చేసినటువంటి మహనీయురాలు, రోగులు కానీ నర్సులు కానీ గుర్తుపెట్టుకోదగ్గ వ్యక్తి ఆవిడ. ప్రపంచ యుద్ధంలో కూడా రాయాల్లో క్షతగాత్రులైన సైనికులకు లాంతర్ తీసుకొని ఆ ప్లేసులకు వెళ్ళి వాళ్ళు క్షతగాత్రులైన ప్రదేశాలకు వెళ్ళి సేవలు అందించి వారిలో బ్రతుకుతామనేటువంటి ఆశలు కల్పించి వారిని బ్రతికించినటువంటి మహనీయురాలు ఆవిడ. అందుకని ఆవిడని లేడీ విత్ the lamp అని చెప్పేసి కూడా భావిస్తూ ఉంటారు. ఆ భారతదేశంలో కూడా శానిటరీ డిపార్ట్మెంట్ని ఇంట్రొడక్షన్ చేయించి ఆనాడు కలరాలు ఇవన్నీ వచ్చి జనమరణాలు ఎక్కువ ఉంటే దానికి బ్రిటిష్ రాణి గారి యొక్క ప్రోద్బలంతో ఒక కమిషన్ వేయటం జరిగింది. ఆ కమిషన్ రిపోర్ట్లో ఆవిడ శానిటరీ డిపార్ట్మెంట్ లేదు కాబట్టి ఇంట్రొడక్షన్ చేయమంది. ఆవిడ యొక్క సూచనల సలహాల మేరకే భారతదేశంలో ఈనాడు శానిటరీ డిపార్ట్మెంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భావి భారత నర్సులందరూ కూడా ఆవిడ జీవితాన్ని ఆదర్శంగా చేసుకొని రోగులకు మెరుగైన వసతులు కల్పించాలి, సేవలు చేయాలని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి అవకాశం ఇచ్చినటువంటి వైద్య సిబ్బందికి, నర్సులకి అభినందనలు తెలియజేస్తూ అలా ప్రముఖులకు కూడా.
అంటే డాక్టర్ గారు దాదాపుగా అంతా చెప్పేశారు. ఈ నర్సెస్ వృత్తి అంటే చాలా పవిత్రమైంది అన్నమాట. అది ఎక్కడైనా చూడండి, హాస్పిటల్స్కి ఎక్కడికి వెళ్ళినా కూడా, హాస్పిటల్స్కి వెళ్ళినా కూడా డాక్టర్ గారు చూసి మెడిసిన్ ఇచ్చి దాన్ని ఇట్లా అని చెప్పి వెళ్తారు. కష్టం అంతా నిజం చెప్పాలంటే ఆ నర్సింగ్ స్టాఫ్దే అన్నమాట. మరి ఎటువంటి పేషెంట్లైనా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా పేషెంట్లు అన్ని పనులు ఇది అది అని కాకుండా అన్ని రకాల పనులు కూడా వాళ్ళకి సేవ చేస్తూ వాళ్ళ పేషెంట్ రికవరీ కావాలి అనే ఒకటే ఒక దృఢ సంకల్పంతో వీళ్ళు చేస్తున్నారు. నిజంగా అది మానవ సేవ, మాధవ సేవ అని ఆ రోజు అంటాం కదా నైటింగేల్ గారు. అది కరెక్ట్గా తూచా తప్పకుండా అమలు చేయటం కూడా మన నర్సింగ్ స్టాఫ్ ఎక్కువ మేజర్ పార్ట్ తీసుకున్నారు. ఇక్కడ కాదు, మొత్తం మన జరిగే తీరులో హాస్పిటల్స్ కానీ ఎక్కడైనా సరే ఇవి వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఇక్కడ కూడా ఇంకొక విషయం ఏంటంటే దానికి సరైన పరిసరాలు, సరైన అకామిడేషన్స్ కానీ అవి కూడా వాళ్ళకి చేయాల్సిన అవసరం ఉంది. ఇందాక డాక్టర్ గారితో మనం రికగ్నైజ్ చేసుకుని బిల్డింగ్ అంతా రిపేర్ చేసుకుని చేసుకోవాలి. ఇవన్నీ కూడా అందులో అదృష్టవశాత్తు మనకు లోకేష్ గారే ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఉన్నారు, మన కాన్స్టిట్యున్సీ కూడా. ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళి ఒకసారి రికగ్నైజ్డ్ మనకి గవర్నమెంట్ నుంచి కూడా తెచ్చి గవర్నమెంట్ నుంచి వచ్చే అలాట్మెంట్ ఆఫ్ ఫండ్స్ కానీ అన్నీ కూడా మనం తెచ్చుకోవాలి. దానికి తగ్గట్టే బిల్డింగ్ కూడా క్రాక్లు ఇచ్చి అన్నీ బాగు చేసుకుని సరైన వసతులు పేషెంట్లకు కానీ స్టాఫ్కి కానీ అందరికి కూడా సరైన వసతులు ఉంటే ఇంకా ఎక్కువగా ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తూ సరని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సంతోషంగా ఇతరులకు సేవ చేసే గుణం, ఆ గుణం వాళ్ళకి కొంత అలవడింది అనమాట.
ఇది ఎందుకు చెప్తున్నా అంటే నేను కూడా క్లాస్మేట్స్ ఉన్నారు నర్సెస్, వాళ్ళతో పాటు నేను చదువుకున్నాను కూడా. అందుకని అంత అభిమానం, ఒక రోగికి దగ్గరగా వెళ్ళి ఏ సేవ అయినా సరే ఇది అది అనుకోకుండా, భార్య వీళ్ళు కూడా చేయలేరు కొన్ని సేవలు, ఇంట్లో వాళ్ళు కూడా చేయలేని సేవలు చేయగలిగింది ఓన్లీ నర్సెస్. సో డాక్టర్ గారు తర్వాత ఇప్పుడు డాక్టర్ గారు రూమ్లోకి వెళ్ళి ప్రతి ఒక్క సేవ ఎట్లా కష్టమైనా ఎంత ఇబ్బంది అయినా సరే చేయగలిగింది ఓన్లీ సిస్టర్స్. మంచి సేవకులు లేరు అని చెప్పగలను. నేను రోజు తలుసుకుంటుంటాను. ఆ సేవ దృక్పథం, ఆ సేవా గుణము మీ అందరికి ఇక్కడ నేను నవ్వుతూ ఎదుటి వాళ్ళకి మనలో ఎన్నో బాధలు ఉంటాయి, ఎవరి బాధలు వారివే, కానీ ఎదుటివారు వచ్చినప్పుడు వాళ్ళకి చేసే సేవ నవ్వుతూ మనం చేసే సేవ, మనం అంటున్నా నేను కూడా ఈ సేవ దీనిలోనే ఉండేవాడినే. అందుకని మనం చేసే సేవ ఎదుటి వాళ్ళకి నవ్వుతూ చేద్దాం. మనం మన బాధలు వెనక బాధలు చాలా ఉంటాయి, ఎంతో ఇబ్బందులతో ఉంటాం, ఆరోగ్యపరంగా కూడా తలనొప్పితో కూడా ఉంటారు కూర్చుని, మనకు తలనొప్పి రాదు. వాళ్ళకి సేవ చేసే గుణం ఇంతకు మించి ఎవరికీ దక్కదు. ఆ భగవంతుడు మిమ్మల్ని అందరినీ అట్లా ఆ గుణంతో, సేవా గుణంతో ఉంచాలని చూస్తూ.
పెద్దలు మిమ్మల్ని సన్మానించాలి, నర్సెస్ని సన్మానించాలి, డాక్టర్ని సన్మానించాలి అని చెప్పి ఒక సదుద్దేశంతో ప్రతి సంవత్సరము ఇలాంటి సోషల్ కార్యక్రమాలు చేస్తున్న రామస్వామి గారికి ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీరైతే చూస్తే వైద్య సేవ అనేది డాక్టర్ల కంటే కూడా నర్సుల ద్వారానే ఎక్కువగా నడుస్తుంది అనమాట. అంటే రోగికి చాలా దగ్గరగా ఉండేది నర్సులు. వారు వారి పట్ల మెలిగే విధానాన్ని బట్టి కూడా రోగుల యొక్క రోగం నయమయ్యే ఇది తొందరగా జరుగుతుంది అనమాట. ఒక మనిషిని మనం ప్రేమగా పలకరిస్తే ఎలాగైతే ఇది ఉంటుందో, నర్సెస్ యొక్క విలువ మనకి ఎప్పుడు తెలిసిందంటే కోవిడ్ టైంలో తెలిసింది. కోవిడ్ టైంలో మనందరం చూసాం. అప్పుడు ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళతో పాటు ఉన్నది మాత్రం నర్సులే, అక్కడ ఉన్న నర్సులే. వాళ్ళు ప్రేమగా ఒక మనిషిలాగా వాళ్ళు మాట్లాడితే ఐసీయూలో ఉన్నప్పుడు వాళ్ళకి అక్కడ ఉన్న పేషెంట్స్కి ధైర్యం వచ్చేది. పేషెంట్లకి ఎంతోమందికి ఈ నర్సెస్ ద్వారా మనకి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో నర్సింగ్ ఎప్పుడైతే మొదలుపెట్టారో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతోమందికి ఈ నర్సెస్ ద్వారా మనకి చికిత్స అనేది అందడం జరిగింది. దాని ద్వారా ఎంతోమంది ప్రాణాలు నిలబెట్టుకోవడం జరిగింది. ఇష్టమైన వృత్తి అనమాట నర్సింగ్ వృత్తి అనేది. ఆ వృత్తి ఫ్లారియల్ గారు మొదలుపెట్టారు కాబట్టి ఆవిడ జన్మదినం పురస్కరించుకొని మనం నర్సెస్ డే అనేది జరుపుకోవడం జరుగుతుంది.